మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే indira ekadashi. భాద్రపద మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని indira ekadashi అంటారు. ప్రతి సంవత్సరము 24 ekadashi తిథులు వస్తాయి. ప్రతి ఒక్క ఏకాదశికి దాని సొంత ప్రాముఖ్యత ఉంది. తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ekadashi రోజున శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ క్రమంలో భాద్రపద మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీనిని indira ekadashi అని అంటారు. ఈ పవిత్రమైన రోజున పూర్వీకులను స్మరించుకుంటూ పూజలు చేయటం వల్ల వారికి విముక్తి లభించి వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. పూర్వీకుల విముక్తి కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ ekadashi తిథి నాడు పూజలు చేయాలని పెద్దలు చెప్తూ ఉంటారు. indira ekadashi వ్రతాన్ని ఆచరించిన వారికి శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు చక్కగా లభిస్తాయి. అంతేకాదు, పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. శాస్త్రోక్తంగా మీ పూర్వీకుల్లో ఎవరికైనా ఏదో ఒక కారణం వల్ల మోక్షం లభించకపోతే indira ekadashi వ్రతం చేసి దాని ద్వారా పొందిన పుణ్యాన్ని పూర్వీకులకు దానం చేస్తే మోక్షం లభిస్తుందని పురాణాలలో పేర్కొనబడింది. ఈ రోజున పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధం, తర్పణం సమర్పించే వారికి పితృదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. అయితే ఈ indira ekadashi రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఇంటిలో ఈ కూర వండితే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సంపదలు పెరుగుతాయి. ఈరోజు ఈ కూర తింటే జన్మ జన్మల పాపాలు, ఒంట్లోని దరిద్రాలు పోతాయి. అంతేకాదు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదే పొరపాటున ఈ కూర తింటే అష్టకష్టాలు అనుభవిస్తారని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ indira ekadashi రోజు ఏ కూరను తినాలి, ఏ కూరను తినకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. indira ekadashi గురించి పురాణాలలో ఒక కథ ఉంది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుడితో, ఓ కృష్ణ మధుసూదన, భాద్రపద మాస బహుళ పక్షంలో వచ్చే ekadashi పేరేమిటి? ఆ ekadashi పాలనకు ఉన్నట్టి నియమ నిబంధనలు ఏమిటి? ఆ వ్రత పాలన వలన జరిగే లాభమేమిటి అని ప్రశ్నించాడు. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఓ ధర్మరాజా, ఈ ekadashi పేరు indira ekadashi. దీనిని పాటించటం ద్వారా మనుజుడు తన పితృదేవతలను ఉద్ధరించగలుగుతాడు. అంతేకాకుండా అతని సమస్త పాపాలు నశిస్తాయి. రాజా, కృతయుగంలో ఇంద్రసేనుడనే రాజు ఉండేవాడు. తన శత్రువులను అణచటంలో నేర్పరి అయిన ఆ రాజు మహిష్మతీపురాన్ని చక్కగా పాలించేవాడు. అతడు పుత్ర పౌత్రాదులతో ఎంతో సుఖంగా జీవించాడు. సర్వదా విష్ణు భక్తి పరుడై ఉండేవాడు. ఆధ్యాత్మిక జ్ఞానంలో నిరంతరం లగ్నమై ఉండే భక్తుడైనటువంటి కారణంగా ఆ రాజు ముక్తిని ఇచ్చే విష్ణు నామస్మరణలోనే తన కాలాన్ని గడిపేశాడు. ఒకనాడు ఆ రాజు తన రాజ్య సింహాసనంపై కూర్చొని ఉన్న సమయంలో అకస్మాత్తుగా నారదముని ఆకాశం నుండి ప్రత్యక్షమయ్యాడు. నారదమునిని చూడగానే ఆ రాజు లేచి నిలబడి చేతులు జోడించి వినమ్రంగా నమస్కారం చేశాడు. తరువాత షోడశోపచార పూజ చేసి మునిని సుఖాసీనుని చేశాడు. అప్పుడు నారదుడు ఇంద్రసేనునితో, రాజా, నీ రాజ్యంలో అందరూ సుఖ సమృద్ధులతో ఉన్నారా? నీ మనస్సు ధర్మపాలనలో లగ్నమై ఉన్నదా? నీవు విష్ణు భక్తిలో నెలకొని ఉన్నావా అని ప్రశ్నించాడు. దానికి ప్రత్యుత్తరంగా ఇంద్రసేనుడు నారదునితో, ఓ మునివర్య, మీ దయ వలన అంతా బాగానే ఉంది, మంగళమయంగానే ఉన్నది. నేడు మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు యజ్ఞఫలం లభించింది. ఓ దేవరి, మీ రాకకు కారణమేమిటో చెప్పవలసినది అని అన్నాడు. రాజు మాటలను వినిన తరువాత నారదుడు అతనితో ఇలా అన్నాడు. ఓ రాజా, నాకు కనిపించిన ఒక అద్భుతమైన సంఘటనను చెప్తాను విను. ఓ రాజేంద్ర, నేనొకసారి బ్రహ్మలోకం నుండి యమలోకానికి వెళ్ళాను. యమధర్మరాజు నన్ను ఆహ్వానించి చక్కగా అర్చించాడు. నేను కూడా అతనిని స్తుతించాను. అక్కడ యమలోకంలో మహాపుణ్యభాగుడైన నీ తండ్రిని నేను చూశాను. వ్రత ఉల్లంఘన ఫలితంగా నీ తండ్రి అక్కడకు వెళ్ళవలసి వచ్చింది. రాజా, అతడు ఒక సందేశాన్ని నాకు ఇచ్చి దానిని నీకు తెలుపమని కోరాడు. అతడు నాతో ఇలా అన్నాడు. మహిష్మతి పురాధీశుడైనటువంటి ఇంద్రసేనుడు నా పుత్రుడు. పూర్వజన్మలో చేసిన కొన్ని పాపాల వల్ల నేనిప్పుడు యమలోకంలో ఉన్నాను. కనుక నా పుత్రుడు indira ekadashi వ్రతాన్ని పాటించి ఆ పుణ్యఫలాన్ని నాకు ఇవ్వాలి. అప్పుడు నేను ఈ స్థితి నుండి బయటపడగలుగుతాను అని నీ తండ్రి నాకు చెప్పారు. కనుక ఓ రాజా, నీ తండ్రిని ఆధ్యాత్మిక లోకానికి పంపడానికై నీవు indira ekadashi వ్రతాన్ని చేపట్టు. త్వరలోనే భాద్రపద బహుళ ekadashi రాబోతోంది అని నారదుడు తాను తెచ్చిన సందేశాన్ని ఇంద్రసేనుడికి చెప్పాడు. అప్పుడు ఇంద్రసేనుడు indira ekadashi వ్రతాన్ని చేసే పద్ధతిని గురించి తెలుపవలసినదిగా నారదుడిని అడిగాడు. వ్రత విధానాన్ని నారదుడు ఇలా వివరించాడు. రాజా, ekadashi ముందు రోజు మనుష్యులు తెల్లవారుజామునే స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. ఆ రోజు అతడు ఒక్క పూటనే భోజనం చేసి నేలపై పడుకోవాలి. మర్నాడు అనగా ekadashi రోజు మళ్ళీ తెల్లవారుజామునే మేల్కొని దంతధావనము, హస్తముఖ ప్రక్షాళనము చేసుకుని చక్కగా స్నానం చేయాలి. తరువాత ఎటువంటి భౌతిక భోగంలో పాల్గొనని వ్రత నియమం చేపట్టి రోజంతా ఉపవాసం చేయాలి. ఓ పద్మనేత్రుడా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అని పలికి భగవంతుణ్ణి స్తుతించాలి. తర్వాత మధ్యాహ్నం వేళ సాలగ్రామ శిల ఎదురుగా విధిపూర్వకంగా పితృతర్పణాలు చేయాలి. తదనంతరం బ్రాహ్మణులకు చక్కగా భోజనం పెట్టి దక్షిణలతో సంతృప్తిపరచాలి. పితృతర్పణ కార్యంలో మిగిలిన పదార్థాలను గోవులకు పెట్టాలి. ఆ రోజు అతడు చందన పుష్ప ధూప దీప నైవేద్యాలతో విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుమూర్తి నామ రూప గుణ లీలాదుల శ్రవణ కీర్తనలతో స్మరణతో అతడు ఆ రాత్రి జాగరణ చేయాలి. మర్నాడు అనగా ద్వాదశి నాడు శ్రీహరిని అర్చించి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తదనంతరం అతడు సోదరులు, పుత్ర పౌత్రులు, బంధువులతో కలిసి నిశ్శబ్దంగా వ్రత పారణం చేస్తూ భోజనం చేయాలి. రాజా, ఈ విధంగా నీవు ఈ ekadashi వ్రతాన్ని పాటిస్తే నీ తండ్రి నిశ్చయంగా విష్ణులోకానికి వెళతాడు అని నారదుడు రాజుకు ఉపదేశించి మాయమయ్యాడు. తర్వాత ఇంద్రసేనుడు నారదముని ఆదేశానుసారమే సంతానము, బంధువులు, మిత్రులతో కలిసి నిష్టగా ఇందిరా ఏకాదశిని పాటించాడు. ఆ వ్రత మహిమ కారణంగా ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. ఇంద్రసేనుని తండ్రి గరుడవాహనం మీద విష్ణు పాదాన్ని చేరుకున్నాడు. తర్వాత రాజర్షి అయిన ఇంద్రసేనుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా రాజ్య పరిపాలన చేసి చివరకు రాజ్యాన్ని తన పుత్రునికి అప్పగించి తాను భగవంతుని వద్దకు వెళ్ళిపోయాడు. indira ekadashi మహిమే ఇటువంటిది. ఈ indira ekadashi మహిమను చదివేవాడు, వినేవాడు సమస్త పాప విముక్తుడై చివరకు విష్ణు పాదాన్ని చేరుకుంటాడు అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు చెప్పాడు. కనుక ఈ indira ekadashi చాలా విశేషమైనది. ఇక ఈ indira ekadashi రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఆకుపచ్చ రంగులో ఉండే కూర వండితే చాలా మంచిది. అంటే తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర, కాకరకాయ, బీరకాయ, ములక్కాయ, చిక్కుడుకాయ ఇలా పచ్చటి రంగులో ఉండే వాటితో కూరను వండితే కోటి జన్మల పుణ్యం వస్తుంది. indira ekadashi రోజు ఆకుపచ్చ రంగులో ఉండే కూరలను వండినా తిన్నా విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోయి సంపదలు పెరుగుతాయి. కోటి జన్మల పాపాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ ekadashi రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకూడదు. మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, గవ్వలు, సీ ఫుడ్ ఇలాంటివేమీ కూడా ఈరోజు తినకూడదు. కనీసం గుడ్డును కూడా ఈరోజు తినకూడదు. ఎవ్వరూ ఈరోజు మాంసం కూరను వండకూడదు. ఇంట్లో అనే కాదు, మీరు బయటకు వెళ్ళినప్పుడు నూడిల్స్ బళ్ళ దగ్గర ఎక్కడా కూడా నాన్ వెజ్ తినవద్దు. నాన్ వెజ్ జోలికి వెళ్ళొద్దు. బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్, చికెన్ పకోడీలు, చికెన్ జాయింట్స్, పిజ్జాలు, బర్గర్లు ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. కాదని తింటే సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు, మహాపాపం తగులుతుంది.
కనుక పరమ పవిత్రమైన ఈ ekadashi రోజు అందరూ ఈ ఆహార నియమాలను పాటించండి. indira ekadashi కాబట్టి తులసి చెట్టుపై ఇది చల్లితే గంటలో కుబేరులు అవ్వటం ఖాయమని పండితులు చెప్తూ ఉన్నారు. తులసి చెట్టుపై ఏం చల్లాలో కూడా ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాం. తులసి మన అందరి ఇళ్లల్లో ఉంటుంది. పురాణాలలోనూ దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో తులసిని ఎంతో భక్తితో పూజలు చేస్తారు. మహిళలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానమాచరించి తమ పసుపు కుంకుమలు 10 కాలాల పాటు పదిలంగా ఉండాలని తలుసుకుని తులసిని పూజిస్తారు. తులసిని బృంద అని కూడా అంటారు. విష్ణువును ఆరాధించిన ఆమె ఆయన వివిధ అవతారాలకు సంబంధించిన పండుగల్లో తులసి ప్రస్థానం ఉంటుంది. కొంతమంది నమ్మకాల ప్రకారం భూమిపై తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. తులసి తీర్థం అన్నమాట తరచూ వింటాము. తులసి తీర్థం లేదా తులసి రసం భారతీయ సాంప్రదాయంలో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంది. దీన్ని సర్వరోగ నివారిణిగా భావిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం మనిషి చనిపోయే ముందు నోటిలో తులసి తీర్థం పోస్తారు. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తుల నమ్మకం. అందుకే అలా పోస్తారు. అంతేకాకుండా భక్తుల అంతిమ లక్ష్యమైన మోక్ష సిద్ధికి తులసి ఎంతో మేలు చేస్తుంది. అలాంటి తులసిపై రేపు మంగళవారం ekadashi తిథి నాడు ఇది చల్లటం వలన మీకు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. రేపు మంగళవారం ఉదయాన్నే నిద్రలేచి తలకు స్నానం చేసి తులసి కోటకు పూజ చేసుకొని విష్ణువును పూజించాలి. ఒకవేళ మీ ఇంట్లో విష్ణుమూర్తి పటం లేకపోతే ఆయన ధరించిన దశావతారాలలో ఏ అవతారం ఫోటో ఉన్నా ఆ ఫోటోకు పూజలు చేయండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఒక గిన్నెలో లేదా రాగి చెంబులో కొన్ని నీళ్లను తీసుకొని అందులో 2 చుక్కల గంగాజలాన్ని కూడా వేసి చిటికెడు పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము వెయ్యాలి. పచ్చకర్పూరాన్ని డైరెక్ట్గా వేయకుండా కొంచెం పొడిలాగా చేసి నీళ్ళల్లో కలపండి. వీటన్నిటినీ కూడా బాగా కలపాలి. ఆ తర్వాత ఆ చెంబును లేదా ఆ గిన్నెను విష్ణు పటం ముందు పెట్టి మీకు ఉన్న కోరికలను చెప్పుకోండి. ఉద్యోగం రావాలని కోరుకునేవారు, వ్యాపారం అభివృద్ధి చెందాలని కోరుకునేవారు, మంచి పెళ్లి సంబంధం కావాలని కోరుకునేవారు, ఆర్థిక పరంగా వృద్ధి చెందాలని కోరుకునేవారందరూ కూడా రేపు మంగళవారం indira ekadashi రోజు ఇలా నీటిని సిద్ధం చేసుకుని సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆ చెంబును తులసి చెట్టు దగ్గరకు తీసుకుని వచ్చి ధూపం చూపించి ఆ చెంబులోని నీటిని మీ చేతులతో తీసి తులసి చెట్టుపై చల్లాలి. ఇలా చల్లే ముందు మీ చేతులు తులసి చెట్టుకు అస్సలు తాకకుండా జాగ్రత్తగా ఉండాలి. ekadashi తిథులలో తులసి చెట్టును తాకటం పెద్ద తప్పు అని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి రేపు indira ekadashi రోజున తులసి చెట్టుపై నీళ్లు చల్లేటప్పుడు తమలపాకులతో కానీ ఏదైనా పువ్వుతో కానీ నీళ్లను చల్లండి. అలా చల్లిన తర్వాత ఈ మంత్రాన్ని చదవండి.
ఓం నమో బృందాయ రమేతి రమేతి నమో నమః ఈ మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలు, మీ మనసులో ఉన్న కోరికలు ఒక్క గంటలో నెరవేరిపోతాయి. తులసి చెట్టుపై నీళ్లను చల్లిన తర్వాత ఈ మంత్రాన్ని 3 సార్లు చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కుబేరులుగా మారిపోతారు. అలాగే ఈ indira ekadashi రోజున కుదిరిన వారు ఉపవాసం చేయండి, విష్ణునామ పారాయణం చేయండి. ఈ పరిహారం చేసి ekadashi నియమాలను కూడా పాటిస్తే మీకు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు చేకూరతాయి. అలాగే ఈ ekadashi తిథి నాడు మీ పూర్వీకులను తలుచుకుని కాకికి ఏదైనా ఆహారం పెడితే మీకు పూర్వీకుల అనుగ్రహం కూడా కలుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు indira ekadashi రోజు ekadashi నియమాలను పాటించి ఈ పరిహారాలను చేసి కుబేరులుగా మారిపోండి. ఈ పరిహారం రేపు indira ekadashi రోజు ఉదయమే చేయండి. ఎందుకంటే సాయంత్రం వేళల్లో తులసిని తాకటం నిషేధం కాబట్టి. తులసి చెట్టుపై ఈ నీటిని indira ekadashi రోజు ఉదయాన్నే చల్లి లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. ప్రత్యేకించి ekadashi రోజు ఉదయం స్నానం చేసుకుని చక్కగా మంచి దుస్తులు ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు కానీ ఉసిరి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళండి. వెళ్ళి ముందు ఆ చెట్టుకు చెంబుడు నీళ్లు సమర్పించండి. తర్వాత వీలు కుదిరితే చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, మా ఇంటికి లక్ష్మీదేవి నారాయణుడితో సహా వచ్చి తిష్ట వెయ్యాలి, మాకు ధనలాభం కలగాలని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. 2 నిమిషాలు కూర్చొని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి, ప్రకృతిని ఆస్వాదించండి. ఇలా ఎప్పుడో ఒకసారి అయినా సరే ప్రకృతితో సమయం గడిపితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాని వలన చాలా రకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా ekadashi రోజు వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. ఉసిరిక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ చెట్టును శ్రీ మహావిష్ణువు రూపంలో ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టి వెలిగించే సాంప్రదాయం కూడా ఉంది. ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో వాడే ప్రసిద్ధ ఔషధమైన త్రిఫల చూర్ణంలో ఉసిరి పొడి కూడా ఒక భాగం. ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రములయందు విష్ణు పూజ చేసిన ఫలం లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటే విష్ణువు ఒక్కడికే కాదు, శివుడికి కూడా చాలా ఇష్టం. పూర్వం శ్రీ లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంది. ఇద్దరినీ ఒకే సమయంలో పూజించాలని అనుకుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకుని ఉసిరి చెట్టును పూజించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి.
శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసము. ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, వేప చెట్టు కూడా ఎంతో విశేషమైనది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగ అయినా మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీన్ని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్యదేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు కూడా రేపు వేప చెట్టును లేదా రాగి ఉసిరి చెట్లను ekadashi రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ కలియుగంలో చాలామందికి ekadashi ప్రాముఖ్యత తెలియటం లేదు. ekadashi రోజు రకరకాల తప్పులు చేస్తూ ఉన్నారు. ekadashi అంటే ఏక ప్లస్ దశ అంటే 11 అని అర్థం. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనసు. ఈ 11 ఉండబట్టే మన జీవితం ముందుకు నడుస్తుంది. ఈ 11 ఇంద్రియాలను పవిత్రంగా అదుపులో ఉంచుకోవటమే ekadashi. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం ఇవి 5 జ్ఞానేంద్రియాలు. వీటి వలనే మనకు సెన్స్ తెలుస్తుంది. ekadashi రోజు ఈ ఐదిటిని పవిత్రంగా ఉంచుకోవాలి. నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం, మద్యం, తాంబూలం వేసుకోవటం, పరుల తిండిని ekadashi రోజు పక్కన పెట్టేయాలి. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మం వీటికి సంబంధించి కూడా పవిత్రంగా ఉండాలి. అంటే ఇరుగు పొరుగు వారి మీద చాడీలు వినకుండా, చూడకుండా, చూడకూడనివి చూడకుండా ఉంటే అప్పుడు ఈ జ్ఞానేంద్రియాలను పవిత్రంగా ఉంచుకున్నట్లు అవుతుంది. అలాగే ekadashi రోజు అసలు అభ్యంగన స్నానం చేయకూడదు. అంటే తలంటు స్నానం చేయకూడదు. ఎందుకంటే అది భోగదాయకం. అలాగే ekadashi రోజు క్షవరం చేయించుకోకూడదు. తల మీద నీళ్లు పోసుకుని స్నానం చేయొచ్చు. మృత్తికా స్నానం చేస్తే ఇంకా మంచిది. మృతికా స్నానం అంటే మట్టిని, నువ్వుల పిండిని, ఆవు పేడను ఈ మూడిటిని కలిపి ఒంటికి పట్టించుకుని స్నానం చేస్తే దానిని మృత్తికా స్నానం అంటారు. ఈ మూడు పదార్థాలు దివ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ మృతికా స్నానం చేసే శరీరానికి చాలా మేలు జరుగుతుంది. వాక్కు, చేతులు, కాలు, మలద్వారం, మూత్రద్వారం ఈ 5 కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు, పాషాండులతో చర్చలకు వాదనలకు దిగకండి. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారణ చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే గనుక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి. ఇది ekadashi చేసే పద్ధతి. దీనితో పాటు ekadashi పూజ చేసుకోవాలి. ekadashi ఉపవాసాన్ని 12 ఏళ్లలోపు పిల్లలు, 65 ఏళ్లు దాటిన వృద్ధులు చేయకూడదు. ఏకాదశిని గృహస్థులు, బ్రహ్మచారులు, సన్యాసులు, వితంతువులు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఏ కులం వారైనా సరే చేసుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎన్నో ప్రయోజనాలు అందించే ఏకాదశిని ఎవ్వరూ వదలవద్దు. ఏకాదశిని ఆచరించి శుభ ఫలితాలను పొందండి. విష్ణుమూర్తి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ekadashi తిథి అనేది వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైన తిథి. ఈ ekadashi తిథి శనివారం వచ్చింది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన రోజు. ఇది చాలా అద్భుతమైన యోగం. అయితే ఈరోజు ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే నీటిలో పంచదార కలిపి చిన్న పరిహారం చేస్తే చాలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అపార ధనయోగం కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ ekadashi రోజు నీటిలో పంచదార కలిపి ఏం చేస్తే సమస్యలు పోయి ధనలాభం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇక ఈ ekadashi రోజు ఎవరైతే తీవ్రమైన ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారో, ఎంత ధనం సంపాదించినా చేతిలో నిలవట్లేదని బాధపడుతూ ఉన్నారో, అనారోగ్య సమస్యల వలన ఇబ్బందులు పడుతూ ఉన్నారో, కష్టపడుతూనే ఉన్నాం కానీ ఫలితం మాత్రం కనిపించట్లేదు అని అనుకునేవారు, పంచదార నీటితో ఒక పరిహారం చేస్తే చాలు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ పరిహారాన్ని పెళ్ళిళ్ళు జరగట్లేదు అని దిగులు పడేవారు, సంతానం కలగట్లేదు అని బాధపడేవారు కూడా చేసుకోవచ్చు. ఎలాంటి సమస్య ఉన్నా వారైనా సరే ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ పరిహారానికి కావలసిందల్లా ఒక్క రాగి చెంబు, కొంచెం పంచదార, కొన్ని నీళ్లు అంతే. ముందుగా ఈరోజు శుచిగా స్నానం చేసుకోండి. ఏ సమయంలో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, కానీ స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. కాబట్టి ముందుగా స్నానం చేసుకుని శుచిగా ఉండే వస్త్రాలు ధరించండి. తర్వాత ఒక రాగి చెంబును కానీ, రాగి గ్లాసును కానీ లేదా రాగి గిన్నెను కానీ తీసుకోవాలి. ఏది తీసుకున్నా రాగి వస్తువునే తీసుకోవాలి. ఇలా రాగి చెంబు కానీ గ్లాసు కానీ తీసుకుని అందులో నిండుగా కాకుండా కొంచెం వెల్తి ఉండేలాగా సగానికి పైగా నీళ్లు పోయండి. ఆ నీటిలో ఒక స్పూన్ పంచదార వేయండి. తర్వాత ఈ పంచదారంతా కూడా నీటిలో కరిగేలాగా తిప్పండి. తిప్పిన తర్వాత ఆ రాగి చెంబులోని నీటిని మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి మీ ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరగండి. బెడ్రూమ్, కిచెన్, స్టోర్ రూమ్ ఇలా బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో ఈ చెంబును చూపించండి.
అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మా ఇంట్లో ఉన్న సమస్యలు, కష్టాలు, దుష్టపీడలు అన్నీ కూడా ఈ రోజుతో పోతూ ఉన్నాయి. నాకు పలానా కష్టం ఉంది, ఆ కష్టం ఈ రోజుతో తీరిపోతుంది అని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకుంటూ ఇంట్లో గదులన్నిటిల్లో తిరగండి. అలా తిరిగిన తర్వాత ఈ చెంబును పట్టుకుని మీకు దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీ ఇంటి దగ్గరలో రావి చెట్టు లేకపోతే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ రెండు చెట్టుల్లో ఏ చెట్టు మీకు అందుబాటులో లేకపోతే అసలు ఈ పరిహారం చేయవద్దు. కాబట్టి ముందే మీకు దగ్గరలో రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ అందుబాటులో ఉన్నాయో లేవో చూసుకోండి. ఉంటే రావి చెట్టు, లేకపోతే వేప చెట్టు దగ్గరికి రాగి చెంబుతో నీళ్లు తీసుకుని వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత రావి చెట్టు మొదట్లో ఈ పంచదార నీళ్లను పోసేయండి. పోసేసి ఒక్కసారి చెట్టు దగ్గర కూడా మీ కోరికలు చెప్పుకోండి. మీరు నీరు పోసిన దగ్గర మట్టి తీసుకొని ఆ మట్టిని నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. ఆ బొట్టు కనిపించాల్సిన అవసరం లేదు. తర్వాత రావి చెట్టు చుట్టూ 21 ప్రదక్షిణలు చేయండి. ఇక ఇంటికి తిరిగి వచ్చేయవచ్చు. ఇది చాలా సింపుల్ పరిహారం. ఆడవారు మగవారు ఎవరైనా సరే నిస్సందేహంగా ఈ పరిహారం చేసుకోవచ్చు. పెద్దగా కష్టపడవలసిన అవసరం కూడా లేదు. ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మీకు ఉన్న అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కావాల్సినంత ధనం సంపాదించలేకపోతూ ఉన్నాము, సంపాదించిన ధనం చేతిలో నిలవట్లేదని అనేక మంది దిగులు పడుతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చక్కగా ఈ ekadashi రోజున పంచదార నీటితో ఇలా చేసినట్లయితే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, సంపద ఐశ్వర్యము అన్నీ కూడా సిద్ధిస్తాయి. కాబట్టి అందరూ కూడా రేపు ekadashi రోజు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసి మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.